ప్రస్తుతం మనం అనంతగిరి మండలం చనుపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ముసుకు శ్రీలత మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. వారి గుర్తు కత్తెర గుర్తుకు ఓటు వేయాలంటూ ప్రజలను అభ్యర్థిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని ఆమె గ్రామ గ్రామాన ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి ప్రచారానికి మద్దతుగా ఈరోజు అనంతగిరి మండల పార్టీ అధ్యక్షులు ముసుగు శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో పాటు అనంతగిరి మండల వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలలో, అదేవిధంగా సంస్థలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి మెజార్టీ సాధించిందని, అటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా పూర్తి స్థాయిలో మెజార్టీ సాధిస్తామని, ప్రభుత్వం పెట్టిన సంక్షేమ సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయని, అనంతగిరి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై గ్రామాలను పూర్తి స్థాయిలో కైవసం చేసుకుంటాయంటున్నటువంటి శ్రీనివాసరెడ్డి గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు ముసుకు శ్రీలత. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాను చన్పల్లి గ్రామానికి. నా గుర్తు నా గుర్తు కత్తెర గుర్తుకు ఓటేయండి.
ప్లాట్లు కానివ్వండి, నేను మేడం దృష్టిలో చేస్తూనే ఉన్న ప్రతి విషయం కూడా పత్రికా మిత్రులు కూడా అందరూ గమనిస్తున్నారు. ఎక్కడ కూడా ఎవరిని కూడా నేను మనసుని బాధ పెట్టకుండా ఈ మండలాన్ని, నా గ్రామాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నాను, నడిపిస్తాను కూడా. నేను ఉన్న కాలం ఈ మండలంలో ప్రతి కార్యకర్తని గుర్తుంచుకుంటానని, నా నా దగ్గర పనిచేసిన ఈ నాలుగు సంవత్సరాల పిల్లల్ని నేను రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకుపోయినా. ఇలా రాష్ట్ర స్థాయిలో సోషల్ మీడియాలో కోఆర్డినేటర్ ఉన్న మన గోండాల పిల్లగాడు మంచి వినయ్ అనే ఆ రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో తీసుకుపోయినా. వాళ్ళు అన్న మేము అసలు పద్మావతి తెలుస్తామా లేకపోతే ఉత్తమ్ కుమార్ తెలుస్తామా మేము అన్న రోజుల నుంచి ఇలా అది మేము తెలియదు. కానీ ఒక రేవంత్ రెడ్డి దగ్గర భోజనం ఆ పిల్లగాడు పోయి భోజనం చేసి వచ్చిండు అదే రేవంత్ రెడ్డి దగ్గర. అంటే ఈరోజు నమ్ముకున్న వ్యక్తులకి శ్రీనివాస్ రెడ్డి అనేవాడు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మనసులో ఏమి పెట్టుకోకుండా తప్పు చేయడు, కష్టపడి పనిచేసిన గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు. మేడం గారు కూడా అలాగే చూసుకుంటారు తప్ప ఎవరు కూడా ఇక్కడ కించపరిచి చేసి చేయం. అబద్ధాలు చెప్పి అబద్ధ ప్రచారాలు చేసి మోసం చేసే మనస్తత్వాలు మాకు కానీ, మా నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, మా నాయకులు పద్మావతి రెడ్డి గారు కానీ అలాంటి ఆలోచనలు వాళ్ళకి లేవు. వాళ్ళకి వాళ్ళు నిజాయితీగా పనిచేస్తున్నారు, వాళ్ళ బాటలో కూడా నేను నిజాయితీగా పనిచేస్తున్నాం. మేము కష్టపడి పనిచేస్తున్నాం, కార్యకర్తలు కూడా మాకు తోడుకున్నారు. వాళ్ళ ఆశీస్సులే ఇవాళ మేము ఒక డబ్బుగా భావించుకుంటూ వాళ్ళు అవతల వాళ్ళు చేస్తున్న పల వాళ్ళకు గురి కాకుండా అయ్యే మాకు మా వాళ్ళ ఆశీస్సులని మేము ప్రజలను నమ్ముకొని ముందుకెళ్తున్నాం. ఇరవై గ్రామ పంచాయతీల్లో పదహారు గ్రామ పంచాయతీలు రేపు గెలవబోతున్నాం.